మీరందరూ చూస్తున్నారు ఎలక్షన్స్లో ఇప్పుడు ఆల్రెడీ ఎలక్షన్ కోడ్ వచ్చేసింది మనందరికీ. నోటిఫికేషన్ కూడా అతి త్వరలో రాబోతుంది. మనందరికీ తెలుసు, మే 13వ తారీఖున మీరందరూ కూడా మీ యొక్క అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకుంటాకి దానికి ప్రిపరేటరీ పార్ట్ కింద ఈ సెంట్రల్ పారామిలిటరీ ఫోర్సెస్ వారు మీ యొక్క ఏరియాలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడానికి వచ్చారు. ఈ ఫ్లాగ్ మార్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం మీలో ఒక మనోస్థైర్యాన్ని నింపటానికి, మీ యొక్క ఓటు హక్కుని మీరు నిర్భీతిగా, మీరు ఎటువంటి రాగద్వేషాలకి లోను కాకుండా, ఎటువంటి భయానకమైన పరిస్థితులు మీకు లేకుండా మేము యూనిఫామ్ వేసుకున్న సర్వీసెస్ అందరం కూడా మీకు అటువంటి ఒక విధానమైన ఒక అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయటానికి ఈరోజు ఈ ఫ్లాగ్ మార్చెస్ కానీ ఈ అవేర్నెస్ మీటింగ్స్ కానీ ఒక ముఖ్య ఉద్దేశం అది. ఇప్పుడు వీళ్ళంతా కూడా మీరు ఆయన ఇన్స్పెక్టర్ గారు మాట్లాడటం మీరందరూ విన్నారు. మనకి భాష రాకపోయినా భావాన్ని మనం తెలుసుకోగల ప్రజ్ఞ మనకుంది. మన ఇండియాలో విభిన్న జాతులు, విభిన్న భాషలు, ఇదంతా కూడా మనదంతా కూడా ఒక విధమైన హిందూ సంస్కృతి ఉన్న ఒక కంట్రీ. దీంట్లో రకరకాల రిలీజన్స్ ఉంటాయి, రకరకాల క్యాస్ట్లు ఉంటాయి. వాళ్ళు చెప్పింది అయితే ఒకటే చెప్తున్నారు, మనకు భాష అర్థం కాకపోయినా భావాన్ని అర్థం చేసుకోవాలి. వాళ్ళు చెప్పింది ఏంటంటే కనుక ఓటు హక్కు అనేది మనది ఒక డెమోక్రటిక్ కంట్రీ. డెమోక్రటిక్ కంట్రీలో మనం ఒక ప్రైమ్ మినిస్టర్ని ఎన్నుకోవాలన్నా, ఒక చీఫ్ మినిస్టర్ని ఎన్నుకోవాలన్నా ఒక సామాన్యుడికి ఉండే ఓటు అనే ఒక వజ్రాయుధాన్ని మీరు నీతిగా, నిర్భీతిగా, మీకు ఎటువంటి రాగద్వేషాలు లేకుండా మీకు నచ్చిన వ్యక్తికి, మీకు నచ్చిన పార్టీకి ఓటు హక్కుని మీరు సంపూర్ణంగా వినియోగించుకుంటాకని చెప్పేసి మేమందరం మీ వెనకాలన్నాం, మీకు భరోసా ఇస్తున్నాం. వీళ్ళంతా కూడా దేశం చుట్టిన వీర్లు. వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారు? కలకత్తా నుంచి వచ్చారు. డిఫరెంట్ డిఫరెంట్ భారతదేశంలో డిఫరెంట్ రాష్ట్రాల్లో వాళ్ళు పనిచేసి వచ్చారు. మావోయిస్ట్ ప్రాంతాల్లో పనిచేసి వచ్చారు, కమ్యూనిస్ట్ ప్రాంతాల్లో పనిచేసి వచ్చారు. ఇంకా విదేశీ శక్తులు, ఈ ఉల్ఫా, తర్వాత రకరకాల మనం ఏదైతే టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయో వాళ్ళందరి యొక్క పేచ మణిచి ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లోకి, మరి నాకు తెలిసి అయితే ఎలక్షన్కి ఒక 2-3 వారాల ముందు రావటమే చూశాను ఎంటైర్ నా సర్వీస్లో ఈ 33 సంవత్సరాల్లో. వీళ్ళు 3 నెలల ముందే వచ్చేసారంటే అంటే మన యొక్క తెలుగు రాష్ట్రాల్లో ఈ యొక్క ఎలక్షన్కి సంబంధించిన టెన్షన్స్ ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళ అండర్లో మనం పనిచేస్తున్నాం. మేం కానీ మీరు కానీ, మీరు కూడా మీ ఓటు హక్కుని రాగద్వేషాలకు అతీతంగా మీకు నచ్చిన వ్యక్తితో వేసుకోవాలి. కానీ వీళ్ళు మన క్యాస్ట్ వాళ్ళు, లేకపోతే వీళ్ళు ఏదో మనకేదో క్యాష్లో సపోర్ట్ చేశారు, లేకపోతే వీళ్ళేదో మనకు చీరలు ఇచ్చారు, వీళ్ళైతే కుక్కర్లు ఇచ్చారు, వీళ్ళేమో ఇంకోటి ఇచ్చారు. ఇటువంటి మీరు ఈ యొక్క మన ఓటు హక్కుని మనం దుర్వినియోగం పరుచుకోకండి. మీకు ప్రతి వాళ్ళకి తెలుసు, ప్రతిదానికి ఒక రేటు ఉంటుంది. మనం మానవ జన్మ అంటే కనుక మనకి రాగద్వేషాలు ఉన్నాయి, పాపభీతం ఏంటో తెలుసు, మంచి ఏంటో చెడు ఏంటో కూడా మనకు తెలుసు. మనకు విచక్షణ అనేది మానవుడికే ఇచ్చాడు. ఈ విచక్షణ అనేది అంటే మనకి ఏం తప్పు ఏది కరెక్ట్ అన్నది మనకి ఉంటుంది. అదే వెనకాల మనకేదో ఉంటాయి కదా ఈ పశుపక్షాదులు, వాటికి భగవంతుడు ఆ విచక్షణ అన్నది ఇవ్వలేదు, వాటికి తెలియదు.